నువ్వు నిన్న కూడా ఇట్లాంటి పనులే చేసినావు. సో మునక్కాయలు కోస్తున్నాను చెట్టుకి. అరే ఇదేందో దుబ్బుగా ఉంది. నా టాలెంట్ అంతా యూజ్ చేస్తున్నా, ఏదో చేతిలో అడుగుతాను. ఇదేదో బక్కకాయ లడ్డుకాయ రెండు పక్క పక్కనే ఉన్నాయి.
చెప్పినట్టంటే కదా కొంచెం నువ్వు.
అది అమ్మయ్యా, చాటు మట్టసంగా కూర్చొని పని చేసుకోలేనే నేను. సో డబ్బులు పెట్టి కొనుక్కోకుండా చెట్టుకు ఊరికే కోసుకున్న పుణ్యానికి వచ్చిన కాయలండి ఇవి. బాగున్నాయి కదా, లేతగా ఉన్నాయి. ఇవి సరిపోతాయి నాకు తెలిసి ఎవరైనా కూర వండుకోవడానికి. ఇంతకంటే వండుకున్నా తినలేము. రే
ఏందిరా రైతు బిడ్డ?
చాలా బాగా వచ్చింది రాజు, ఎంత బాగుందో. ఏ సార్లు చాలా ఎక్కువ వచ్చింది ఈసారి. పెద్ద గార్డెన్ అనుకుంటా, ఈ ఊరు మొత్తానికి మంచి వచ్చేమో ఇంకా కూరగాయలు.
పెద్దగా అంటుంది ఈసారి.
ఈసారి నిజంగా పెద్ద గార్డెనే. ఈ అబ్బాయి మా పులి తమ్ముడు అండి. పులి తమ్ముడు అంటే మళ్ళీ సొంత తమ్ముడు అనుకునేవాళ్ళు. బ్యాంకు దోపిడీలు అన్నీ చేసి మళ్ళీ నన్ను ఇరికిస్తే నాకెందుకు వచ్చింది కూడా స్వామి.
జెర్రీ
అమ్మ ఎక్కడ ఎక్కడ ఎక్కడ
పోయిందిలే, కాలు మీదకి ఎక్కి పోయిందిరా.
మరే నువ్వు పక్కకు పో, పక్కకు పడిపోతే జెర్రీ
జెర్రీ అంటాను.
జెర్రీ అనట్లే, పక్కకు మొక్క అంట. అమ్మో
చాలరా పులి ఇంక ఆడికి. నువ్వు అసలు లడ్డు ఇంటికాడికే రాకుండా ఉంటావు లడ్డు సౌమ్య పోయినప్పటి నుంచి. ఇంతకు చెప్పినావా నీ సబ్స్క్రైబర్లకి?
చెప్పలేదుగా.
చెప్పు, గట్టి చెప్పు. టైటిల్ కూడా పెద్దగా పెట్టు.
ఏమని?
హ్యాండ్ ఇచ్చిపోయిన సౌమ్య ఇక నాకు దిక్కేవరు పులి అనే. లడ్డు Video దరిద్రుడు లడ్డు. వాంత ఒక Video తీసినట్టనే సౌమ్య పోయింది.
ఏం పులి?
లడ్డు ఎవరైనా కొత్త హీరోయిన్ చూడు లడ్డు.
ఎవరి కోసం? పులి కోసమా?
పులి కోసమే మరి.
పులియే హీరో, పులియే హీరోయిన్.
అవురా నువ్వే హీరోయిన్ కూడా చేయొచ్చు కదా పులి. ఏదో ఒక నాలుగు ఎక్స్ప్రెషన్స్ అమ్మాయిలాగా. చూడు అయిపోయింది లడ్డు.
నాతో కుకింగ్ వీడియోస్ తీస్తావా? నేను ఎలా కనపడను కదా, నేను అన్నీ చెప్తా ఏమి వేయాలా, నువ్వన్నీ వేసి వండు.
అయ్యా
ఏమైంది? ఫోన్ చూడడం మర్చిపోయినావులే, చెప్పడం మర్చిపోయా. రెండో ఫోన్ తీసుకొచ్చాను ఇది.
ఇంకా చూసే ధైర్యం కూడా లేదు లేరా చిన్న. ఇంత లవలాస్ వచ్చిందిరా.
ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ తేనె పార ఉందంటండి. మొన్న వాళ్ళు మంట పెట్టినప్పుడు కాలిపోయిందంట. ఇదిగో తేనుందా రాజు దీనిలో? కింద వేసి తినమంటే ఎట్టా?
కాలిపోయింది మన వర్షానికి అది కాల్చినప్పుడు.
అరే అరే, వాళ్ళు కాల్చినప్పుడు చూడండి బంగారం లాంటి తేనె పార కాలిపోయింది. లేకుంటేనా దీన్ని ఇలా పిండుకొని తినుండు నేను. భలే ఉంటుంది రాజు ఇట్లా తుట్టిలో తేనె తింటే. తుట్టిలో తేనె తింటే భలే ఉంటుంది. ఈ ఎండకు చూడు ఎంత వేడి ఉందో. బంగారం లాంటి తేనె పారబోయిందండి. ఏం పులి?
నీళ్ళు చల్లితే చల్లగుందిలే.
నీళ్ళు చల్లితే బాగా తాగి భూమి.
భూమి
పైన మన్ను లేచి సాలు దీనికి బాగుంటుంది.
సాలు దీనికి బాగుంటుందనే. ఇందాక ఎట్ట తీసినావు అంతే తడిపి తీసావా?
అంతేకా. ఒరే భలే ఉంది లడ్డు. ఇప్పుడు మంది పెద్ద తోట అయింది.
ఇంత పెద్ద తోట అయింది, పిచ్చ హ్యాపీగా ఉంది నిజంగా అండి. నేను ఒక్కదాన్ని అయిపోయాను, నాకు అసలు ఏం లాంగ్ వీడియోస్ తీయాలో అర్థం కావట్లేదు. అందరికీ ఉన్నారంటే అమ్మలు అన్నలు నాన్నలు వీడియోలకిలో కనిపించి స్మైల్స్ ఇస్తూ ఉంటారు. మా ఇంట్లో వాళ్ళు నేను Video తీస్తేనే మొహం నల్లగా పెట్టుకుంటారు, ఇంకా వాళ్ళని కూడా వీడియోలో చూపిస్తే నన్ను గొయ్యి తీసి పాతేస్తారు. సో ఏం Video తీయాలో అర్థం కాక బాధతో చింతిస్తున్నాను. ఇంటి దగ్గర అన్ని పెద్ద పెద్ద, అంటే మొన్నటిదాకా చిన్న గార్డెన్ ఉంది కదా, సో దాన్ని దానికంటే 2 రెట్లు పెద్దగా చేయించి మొత్తం సాళ్ళు దీపించి పెద్ద పొడిచేద్దాము, మొక్కలన్నీ నాటేసి ఊరు మొత్తం మంచుదామని చెప్పి డైలాగులు చెప్పి బండి తీసుకొని దాదాపు 30 కిలోమీటర్లు వచ్చి ఉంటామా. 30 కిలోమీటర్లు వస్తే తీరా నర్సరీలో ఏంటంటే ఈ ఎండలకి ఏందమ్మా మనుషులే వాడిపోతున్నారు, మొక్కలే ఆడున్నాయి ఈడ అన్నారు. సో మొత్తం ఖాళీగా ఉంది. ఇప్పుడు పోయి ఆ సాళ్ళలో ఏం నాటాలబ్బా, నేను కూర్చోవాలి ఆడ ఇంకో మొలకెత్తడానికి. కాలిపోయిన స్థలాన్ని అంతా సాలులాగా దీపించి మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. 2 సాలుల్లోనైతే టమాటా, ఒక 2 సాలల్లో మిర్చి, ఒక 2 సాలల్లో వంకాయ నాటుదాం అనుకున్నాను. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్క మొక్క కూడా లేదు. ఇప్పుడు ఇదంతా ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి, ఇక్కడ ఏం ఫామ్ చేయడానికి ఈజీగా ఉంటుందో అనేది. అంటే సమ్మర్ కదా వచ్చేది, నారైతే ఎక్కడ దొరకలేదు. సో ఇంకా విత్తనాలు వేసి ఏదన్నా మొలిపించేది, ఏదన్నా తొందరగా మొలిచేది ఏదన్నా ఉంటే చెప్పండి, మొలిపించేద్దాం. దాదాపు సౌమ్య వెళ్ళిపోయి 15 రోజులు అయిందండి. సో 15 రోజుల తర్వాత ఇంటి డోర్ ఓపెన్ చేస్తున్నాను. ఎట్లా ఉందో లోపల పరిస్థితి చూడాలి. సో లైట్లు అయితే వేసి పెట్టాను. చూడండి, బూజు అయితే బూత్ బంగ్లా కంటే ఘోరంగా తయారైంది. చూడండి, మొత్తం బూజు పట్టేసింది. ఇదిగోండి వైఫై పెట్టించాను. సౌమ్య నేను ఏడే ఉంటాను కదా, సో వీడియోస్ వాటికి ఇటుకని. ఇంకా ఇంట్లోకి వెళ్తే ఇక్కడ మొత్తం బూజు, బల్లులు, బూజు చూడండి ఎట్లా వచ్చిందో. ఇదంతా ఒకరోజు క్లీన్ చేయాలి వచ్చి. సో ఈ రింగ్ లైట్ యూస్ చేసుకోవడం కోసం దీనికోసం అని వైర్ తీసుకున్నాను అండి. ఈ ఎదురు వైర్ ఉంది కానీ దీనికి పెడితే ఎలగదు. సో వెనక ఒక హోల్డర్ ఉందన్నమాట, దానికి వైర్ పెడితేనే వెలుగుతుంది. సో ఇప్పుడు నేను ఈ వైర్ అయితే తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని పెట్టి చూద్దాం వెలుగుతుందో లేదో. పొట్టిగా వచ్చింది, దీనికి ఒక కరెంట్ బాక్స్ కావాలి నాకు తెలిసి పెట్టుకోవడానికి. Video తీసేటప్పుడు అన్ని సెటప్ చేస్తాంలేండి. తీసుకున్నాను, ఇప్పుడు ప్లగ్లో పెట్టాను, చూద్దాము ఏంది ఇది. అవునండి, ఇక్కడ ఇది ఉంది, తిప్పి చూద్దాం. వెలకల దీని వెనక ఒక స్విచ్ ఉంది. వెలిగింది. సో నా జీవితానికి వెలుగు వచ్చినట్టు దీనికి కూడా ఒక వెలుగు వచ్చింది. బాగుంది కదా. సో ఇక నుంచి ఇది పెట్టుకొని వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. అండ్ దీంతో పాటు కొన్ని తీసుకున్నాను, అవి కూడా మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అనేవి. నేను మ్యాక్స్ అన్ని అంటే 90% మీషోలో పెడతాను, ఒక 10% ఫ్లిప్కార్ట్లో పెడతాను. సో ఫ్లిప్కార్ట్లో పెట్టిన ఒక వాల్యుబుల్ థింగ్ అనమాట ఇది. ఏంది ఇది ఓపెన్ కావట్లా? నేను బేసిక్గా బండి తాళాలతోనే ఓపెన్ చేస్తాను, కానీ ఇది ఓపెన్ కాలా. So star of the item బయటకు రాబోతుంది, మన ఫేవరెట్. అమ్మయ్యా. సో ఓపెన్ చేసేసా. దీనిలో ఏముందని మీరు సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నారా? ఏ గొడవ చేయకు బాబు. ఉండండి. సో బాదం మిల్క్. ఇదేంటంటే అన్స్వీటెడ్ ఆల్మండ్ మిల్క్ అండి. దీంట్లో టీ తాగితే కొంచెం హెల్త్కి మంచిదని చెప్పేసి తీసుకున్నాను. ఇవి రెండు తీసుకున్నాను. నెక్స్ట్ టైం నుంచి ఇంట్లోనే చేయడానికి ట్రై చేస్తాను. ఇట్లా తీసుకోవడం అన్హెల్దీ అనుకుంటా మేబీ. ప్రస్తుతానికైతే ఈ రెండింటితో పని కానిస్తా.
ఈ Video అప్లోడ్ చేసేప్పటికే నేను దాన్ని ఓపెన్ చేసి అయితే టీ పెట్టుకొని అయితే ట్రై చేసి చూశానండి. స్మెల్ వస్తుంది. అంటే ఇది బాదం పాల స్మెల్ కాదండి, అవి ప్యాకెట్లు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా చెడిపోయి, సో అలాంటి స్మెల్ వచ్చేసింది అనమాట. అండ్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఏంటంటే నో రిటర్న్ అని చెప్పేశారు. ముందే ఆర్డర్ చేయడానికి ముందే ఉంటాయి కదా ఇన్స్ట్రక్షన్స్, దానిలో నో రిటర్న్ అని ఉంది. సో రిటర్న్ అలో లేదంట. సో పక్కన పడేశాను. ఇవి రెండు అయితే నాకు అరౌండ్ ఒక 300 పడిందండి ప్రైజు. దాని మీద అయితే 290 రూపీస్ ఉంది. అండ్ 5th month దాకా ఎక్స్పైరీ డేట్ ఉంది. ఇది థర్డ్ మంతే అయినా కానీ స్మెల్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండి ఏదో ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, అట్లా స్మెల్ వచ్చింది. ఇంకా ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయిపోతాను అని చెప్పి దాన్ని అయితే పక్కన విసిరేసాను.
So next item, star of the item ఇదే డ్రెస్ అండి ఇది. సో ఇదేనండి డ్రెస్. సో ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది. కొంతమంది ఎవరో యూట్యూబర్స్ వేసుకుంటుంటే చూశాను, నేను కూడా యూట్యూబర్నే కదా అని చెప్పి తెప్పించుకున్నాను. ఇది నేను నైటీలు వేసుకోను, అందుకే నైట్ డ్రెస్ తీసుకున్నాను. ఇది ఇవన్నీ మాట్లాడొచ్చో మాట్లాడకూడదో తెలియదు, ఏదైనా తింగరగా మాట్లాడితే క్షమించండి. సో నేను మీషోలో తీసుకున్న డ్రెస్ ఇదేనండి. బాగుందని మీరు అనుకుంటున్నారేమో, నేనైతే రిటర్న్ పెట్టబోతున్నాను. నాకైతే నచ్చలేదు. సో రిటర్న్ అండ్ రిఫండ్. ఇదండి ఈరోజు వీడియో, నా అన్బాక్సింగ్ వీడియో. అందరికీ బాయ్ బాయ్.